నమస్తే, Bose Kommuri. Pawan Kalyan గారు చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకనంటే చాలాసార్లు నిరూపితమైంది. పది సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి ఆయన ఏదైనా ఆయనకి ఎక్కువగా సమస్యలే, ప్రాబ్లమ్సే ఉంటాయి ఆయనకి ఎక్కువ. ఆ ఆ ప్రాబ్లమ్స్ ని తన కనుక మార్చుకుంటూ రాజకీయం చేసుకుంటూ ఇంత దూరం వచ్చాడు. అలాగే మొన్న ఈ కుకీ ఏనుగులకు సంబంధించి కూడా చాలా మంది విమర్శించారు ఆయన్ని. ఆయన ఫస్ట్ లో కర్ణాటక వెళ్ళారు, వాళ్ళతో ఒప్పందం చేసుకునేటువంటి విధంగా చేశారు, అన్ని అయిపోయింది. ఆ తర్వాత కుకీ ఏనుగులే కుకీ ఏనుగులే ఆల్రెడీ వీడియో కూడా చేశాను. విపరీతంగా ఆయన మీద విమర్శించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే అందరు రాజకీయ నాయకులాగే పవన్ కళ్యాణ్ గారు కట్టేటువంటి ఆ ఘాటిని కట్టేటువంటి ప్రయత్నం విపరీతంగా చేశారు. కానీ అది కాదురా బాబు అని చెప్పేసి ఇప్పుడు కుకీ ఏనుగులకు సంబంధించి కర్ణాటక వెళ్ళటం, అధికారికంగా అక్కడ ఉన్నటువంటి సీఎంలు, మంత్రులు అందరితోటి కూర్చోవటం, మాట్లాడటం, ఆ మాట్లాడిన తర్వాత ఆ కుకీ ఏనుగుల్ని డెలివరీ తీసుకోవటం, మన దగ్గర తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, ఇవన్నీ కూడా చూసాం ఆల్రెడీ వీడియోకి సంబంధించి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటే చేస్తారు. దీనికి ఒక రీజన్, ఎందుకంటే ఆయన మాట ఇచ్చినాడు, నాకు ఒక అవకాశం ఉండి నేను గుడ్డు చాకరీ చేస్తాను మీకోసం అని చెప్పేసి చెప్పాడు. అలాగే క్షణం తిరిగి లేకుండా తన భవిష్యత్తును కూడా అంటే ఒక రకంగా చెప్పకుండా లెక్క చేయకుండా, మామూలుగా అయితే హరిహర వీరమల్లు చాలా అంటే చాలా పాన్ ఇండియా, పవన్ కళ్యాణ్ గారి పాన్ ఇండియా సినిమా, అది ఫస్ట్ టైం సినిమా, ఎంత జాగ్రత్తగా ఉండాలి. కానీ అసలు ఆ జాగ్రత్తలు ఆయన తీసుకుంటున్నట్లే కనిపించట్లేదు. అంటే ఆయన ఇటు అటు నలిగిపోతున్నటువంటి పరిస్థితులు అయితే క్లియర్ గా తెలుస్తున్నాయి. అయినా కూడా ఎక్కడ కూడా ప్రజాసేవ చేయాలనేటువంటి ఆయన దృఢమైన సంకల్పం మరి ఆయన ముందుకు తీసుకెళ్తుంది. ఆ విధంగానే సక్సెస్ అవుతూ ఆయన ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి ఎవరైతే సొల్లు మాట్లాడారో వాళ్ళంతా నోరు మూసేశారు. ప్లస్ అది కూడా కాకుండా ఒక మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా దానికోసం ప్రయత్నిస్తాడు. అది అయ్యే వరకు కొంచెం లేట్ అయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా అవుతాయి. కొన్ని పనులు ఏంటంటే కొన్ని లేట్ అవుతాయి, ఎందుకంటే పేపర్స్ అవ్వాలి అంటే, ఎందుకంటే ఆయన చేతిలో పని అయితే ఇదిగో ఇరవై లక్షలు తీసుకో, ముప్పై లక్షలు తీసుకో, యాభై లక్షలు, ఎందుకంటే ఆయన చేతిలో పని, అప్పుడే మాట అయిపోద్ది, వెంటనే చెక్ వెళ్ళిపోద్ది. కానీ కొన్ని కొన్ని పనులు ఏంటంటే అవతల వాళ్ళ వ్యక్తుల మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి లేట్ అవుతాయి ఖచ్చితంగా. అట్లాగే కుకీ ఏనుగులకు సంబంధించి కొంత లేట్ అయింది, కానీ వచ్చేసాయి. మరి అది పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటే చేస్తారనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారికి అయితే ఒక మంచి నేమ్ అయితే మళ్ళీ ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ లో వచ్చింది, చర్చనీయాంశంగా మారిందని చెప్పడంలో ఎటువంటి ఆసక్తి లేదు. మరేమైతే చూద్దాం.